నిరంతరం వివాదాల్లో మునిగి తేలే సెక్స్ బాంబ్ సన్నీలియోన్ మెడకు మరో వివాదం చుట్టుకుంది. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన పాంజీ స్కామ్లో సన్నీ లియోన్ను పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ నవంబర్ ట్వంటీ నైన్త్న anubhav mittal అనే వ్యాపారవేత్త ఇన్మార్ట్ డాట్ కామ్ అనే పోర్టల్ను ప్రారంభించాడు. ఈ పోర్టల్ ద్వారా వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని ఆరోపణలు తలెత్తుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది Prize Chits and Money Circulation Scheme చట్టం కింద ఇలాంటి స్కీమ్లను ప్రోత్సహించడం నేరమని పోలీసులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆ హోటల్ సిబ్బందిని కూడా పోలీసులు విచారించారు. ఆ కార్యక్రమంలో సన్నీలియోన్ పాల్గొన్నట్టు మా దృష్టికి వచ్చింది. అందుకుగాను విచారణలో భాగంగా ఆమెను ప్రశ్నించే అవకాశం ఉందని special task force D S P Raj Kumar Mishra వెల్లడించారు. ఇంటర్నెట్లో కొన్ని వెబ్సైట్ల ప్రమోషన్ కోసం సంస్థ పంపే కొన్ని లింకులకు లైకులు కొట్టేలా చేయడం ఇన్మార్ట్ డాట్ కామ్ బిజినెస్. ఈ పోర్టల్లో చేరిన సభ్యుల నుంచి సభ్యత్వ రుసుము కింద ఐదు వేల ఏడు వందల యాభై నుంచి యాభై ఏడు వేల ఐదు వందల వరకు కూడా వసూలు చేశారట. వేల కోట్ల మేర డబ్బులు వసూలు చేశారనే సమాచారంతో సంస్థపై లక్నో ఈడీ అధికారులు మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసింది. anubhav mittal, సన్నీ, అమీషా పటేల్ కలిసి ఉన్న ఫోటోలు బయటకు వచ్చాయి. ఈ ఫోటోలపై స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందం విచారణ జరిపింది. అయితే ఆ ఫోటోలు ఓ బర్త్డే కార్యక్రమానికి సంబంధించినవని ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ స్కామ్కు ఆ పార్టీకి సంబంధం లేదనే అభిప్రాయానికి కూడా పోలీసులు వచ్చినట్టు సమాచారం.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.